Hello friends, welcome to my channel Raji Kalyan 9488. బీరకాయ శనగపిండి ఉండల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బీరకాయను పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అవనివ్వండి. బీరకాయలు కూడా పీసెస్గా కట్ చేసుకున్నాం కూడా, అది కూడా అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో వేసేసి ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గుతుంది. టమాటా కూడా వేసేస్తే బాగా మగ్గిపోతుంది. ఈలోపు మనం ఏం చేయాలంటే శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర వేసి మనకు చపాతీ పిండిల్లే కలుపుకొని పక్కన పెట్టుకోండి. చపాతీ పిండిల్లే కలిపి మనం ఉండల్లాగా చేసుకోవచ్చు, లేకపోతే బిళ్ళల్లాగా అయినా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఏ షేప్లో అయినా కూడా చేసుకో. బీరకాయ కూర ఎప్పుడు చేసేలా కాకుండా ఇలాగ శనగపిండి ఉండలేసి చేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలో కన్నా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. ఉండలు బాగా ఉడకనివ్వండి, వాటర్ ఏం పోయవసరం లేదు, బీరకాయలోనే చాలా వాటర్ ఉంటుంది. బీరకాయ ఎండాకాలం తప్పనిసరిగా తీసుకోండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు.